మీకు అక్కడే ఉంది. ముందు మీరు సహకరిస్తారు. వీలైనంత వరకు ఇప్పుడే ప్రయత్నం చేయాలనుకున్నాము, కానీ విపత్కర పరిస్థితిలో ప్రజల దగ్గర ఒక విగ్రహం కొరకు డొనేషన్ పోవడం బాగలేదు అని ఒక నెల ఈ విపత్కర పరిస్థితులు కొంచెం ఉపశమనం అయినాక పోతాము. ఇక్కడ మీ కాలేజ్ ఎదురుగా సర్ ఆర్థర్ కాటన్ ఉన్నాడు, దానికి ఎదురుగా ఆ పక్క ఆర్థర్ కాటన్, ఈ పక్క ఇట్లా ఇప్పుడు ఆయన చెప్పారు. అది కూడా కొత్త సలహా. ఆయన్ని గుర్రం మీద కోర్టుకు కూడా గుర్రం మీదనే పోయేవాడు, మున్సిపల్ చైర్మన్గా కూడా గుర్రం మీదనే పోయేవాడు. అది చేసే ప్రయత్నం చేస్తాము. అదే దానికి ఊరూరు ఊరూరు తిరిగారు, దాన్ని ప్రయత్నం చేస్తామని కోరుకుంటూ ఇప్పుడు ప్రకాశం పంతులు గారితో అనుబంధం ఉన్న మహనీయుని కుమారుడు గంగాధర్ రెడ్డి గారు వారి ప్రసంగాన్ని వినిపిస్తారు.
అందరికీ నమస్కారం. సబ్జెక్ట్ గురించి నాకంటే ఎక్కువగా సంపూర్తిగా మాట్లాడి నాకేం మిగిల్చలేదు వాళ్ళు మాట్లాడడానికి. కాకుంటే ఈ కళాశాలతో నాకు అవినాభావ సంబంధం ఉంది. ఇక్కడ అంతకుముందు కూడా I camp ఒకటి ఏర్పాటు చేశాము. మన వీసీ గారు రీసెంట్గా మొన్న చెప్పారు, పిల్లల మీద చాలా ప్రేమ అన్నారు. కొంతమందికి సైట్ ఉంటుంది కానీ సైట్ ఉందని వాళ్ళకి తెలియదు, టెస్ట్ చేస్తే కానీ తెలియదు వాళ్ళకి. బోర్డు పైన ఏం రాసినారో సరిగ్గా కనపడదు, కనపడకపోతే ఏమంటారో లెక్చరర్ గారు, పక్క వాళ్ళు ఏమంటారో, పక్క వాళ్ళు నన్ను చూస్తే ఏమంటారో అనే భావనతో పిల్లలు ఉంటారు. చాలా స్కూళ్ళు హాస్టల్స్ మేము టెస్ట్ చేసాము. మీ కళాశాలకు కూడా మన వీసీ గారి పర్మిషన్తో సిల్వర్ జూబ్లీ కళాశాల, కేవీఆర్ అన్ని కళాశాలలు కలిపి ఎవరికైతే సైట్ ఉంటుందో వాళ్ళకల్లా పరీక్షలు చేసి అవసరమైతే ఆపరేషన్లు చేసి ఉచితంగా కళ్ళద్దాలు కూడా ఉచితంగా ఇవ్వాలనే వీసీ గారి సంకల్పము నా భారవంతుగానే, నా బాధ్యత, నా గౌరవంగా, నా అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వీసీ గారికి కృతజ్ఞతలు సెలవు తీసుకుంటాను. నమస్కారం.
ప్రకాశం పంతులు గారికి వెంకట సుబ్బయ్య గారికి ఒక సామెత ఏమంటే, వాళ్ళిద్దరూ గాంధేయవాదులు, గాంధీజీని ఎదిరించిన గాంధేయవాదులు. ఓ పోవయ్యా నా జేబులో టాటాలు బిర్లాలు లేరు లెక్కలు అప్పచెప్పడానికి. ఇందాక శర్మ గారు చెప్పినట్లు నేను ప్రజలు నాకు ఇచ్చారు, నేను ఖర్చు పెట్టాను, నువ్వెవరు అడగడానికి అని ఉన్నా గాంధేయవాదిగానే ఆఖరి వరకు, ఆఖరి ఊపిరి వరకు గాంధేయవాదిగానే చెప్పారు. అక్కడ వెంకట సుబ్బయ్య గారు కూడా ఖద్దరు బట్టలే తొడిగేవారు, ఖద్దరు బట్టలు పంచ కోటు వేసుకొని వచ్చేవారు. ఇప్పుడు న్యాయ నిర్ణేతలు సునీత అమ్మ, సునీత స్పందన.
ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి మన టంగుటూరి ప్రకాశం గారు చాలామంది సంస్థలు ఉన్నాయి. రాజమండ్రి ఉంది, హైదరాబాద్ ఉంది, ఇతర ప్రాంతాల్లో చాలామంది ఉన్నారు. ఎందుకంటే చాలామంది మేము టంగుటూరి గారి భక్తులు అని అనాలి, కొంతమంది భక్తుల్లాగానే ఉన్నారు. అంటే మీరు నమ్మరు, ఆయనంటే దేవుళ్ళలాగా చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా టంగుటూరి ప్రకాశం అధ్యయన సంస్థ ఒకటి ఏర్పాటు చేయాలని, టంగుటూరి విలువలు అనే ఒక పుస్తకాన్ని త్వరలో ఒకటి అందరూ యొక్క సాహితీవేత్తలు రచనలు రాసే పుస్తకాల వాళ్ళందరినీ తెలంగాణ ఆంధ్ర రెండు కలిపి ఒక బుక్కును ప్రచురించాలి, పుస్తకాన్ని ప్రచురించాలని. ఆ పుస్తకం పేరు వచ్చి టంగుటూరి గారి విలువలు తరతరాలుగా అందించాలన్న ఉద్దేశంతో ప్రకాశం అధ్యయన సంస్థ ఒకటి ప్రారంభించాలని అనుకుంటూ దీనికి రాజమండ్రి గారు, అలాగే రాజమండ్రి యొక్క ప్రకాశం సంస్థ వాళ్ళు, అలాగే హైదరాబాద్ టంగుటూరి ప్రకాశ సంస్థ వారు అందరూ కలిసి దీన్ని రెండు తెలంగాణ ఆంధ్రలో టంగుటూరి విలువలు అనే ఒక పుస్తకం మీద ఆయన యొక్క విలువల్ని విద్యార్థులకు అందేట్టుగా, విద్యార్థులు దాన్ని స్ఫూర్తి తీసుకునేట్టుగా ఒకటి ఏర్పరచాలని, అలాగే ప్రకాశం అధ్యయన సంస్థ అనేది ఒకటి ప్రారంభించాలని అనుకుంటున్నాము. దీంతో రెండు రాష్ట్రాల గురించి దీని యొక్క అనుభవం చేస్తూ చేయాలని ఈ సందర్భంగా నేను దీన్ని విన్నవించుకుంటున్నాను. Thank you.
Andhra Pradesh ప్రభుత్వం ప్రకాశం పంతులు గారి జయంతిని అధికారపూర్వకంగా జరపాలని నిర్ణయించింది. దానికి తగిన ఉత్తర్వులు కూడా జారీ చేసింది. చాలా సంతోషం. బహుమతి వితరణ కార్యక్రమానికి ముందు ఒక విప్లవాత్మకమైన తీర్మానం ప్రకాశం గారిది. దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎవరు సాహసించని ఒక తీర్మానం క్యాబినెట్, ఆంధ్ర క్యాబినెట్ మొట్టమొదటి అక్టోబర్ 1వ తారీఖు క్యాబినెట్ ఇక్కడ రాష్ట్ర నిర్మాణమైంది. 2వ తారీఖు గాంధీ జయంతి రోజు జైలులో ఉండే ఖైదీలందరినీ విడిచిపెట్టాలని అందరు ఖైదుల్ని వదిలిపెట్టాలి, ఆంధ్రదేశంలోని ఖైదులందరినీ వదిలిపెట్టాలని నిర్ణయించారు. నిర్ణయించి రాత్రి 12 గంటలకి క్యాబినెట్ మీటింగ్ అయిపోయింది. ఉదయం 8 గంటలకి టెలిగ్రామ్ ఇవ్వమని చీఫ్ సెక్రటరీని ఆదేశించారు. ఉదయం 8 గంటలకి టెలిగ్రామ్ పోయింది. అంతకు లోపల విశాఖపట్నం సెంట్రల్ జైల్లో ఉదయం 5 గంటలకి ఒకరిని ఉరి తీస్తారు. ప్రకాశం పంతులు గారు ఆ రోజు బాధపడినది తెన్నేటి విశ్వనాథం గారు రాస్తారు, నా జీవితంలో ఇది ఒక మచ్చ. అదే ఆ రోజు రాత్రి 12 గంటలకు టెలిగ్రాఫ్ ఆఫీసుకు పంపించి టెలిగ్రామ్ ఇప్పించింటే ఒక నిండు జీవితం ఉండేది కదా. ఆయన ఇదే నిర్ణయం 1966లో మద్రాసులో కూడా తీసుకున్నారు. మద్రాసులో తీసుకుంటే చాలామంది బతికినారు. ఆయన అప్పుడు బతికిన వాళ్ళలో ఈకే నాయనార్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆ నాయనారు తరువాతి రోజుల్లో కేరళకి 11 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రి అయ్యాడు, 3 సార్లు. అంత సాహసోపేతమైన నెహ్రూ సాహసించలేదు. నెహ్రూ చాలామంది చెప్పారు, దేశంలోని జైల్లో ఉండే ఖైదీలందరినీ వదిలిపెట్టమని, ఆయన సాహసించలేదు. దానివల్ల ఎటువంటి చెడు పరిణామాలు రాలేదు అని రాస్తారు. దానిపైన చాలా అపోహలు వచ్చినా ఎటువంటి చెడు పరిణామాలు రాలేదు రాస్తారు. ఇప్పుడు పార్వతి ప్రకటించగా వైస్ ఛాన్సలర్ గారు బహుమతి ప్రదానం చేస్తారు.